శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు పాల్గొన పూర్ణిమ శుభాకాంక్షలు. పాల్గొన పూర్ణిమ అత్యంత మహోన్నతమైనటువంటి పూర్ణిమ. మరియు ఆ రోజున చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి శక్తి కూడా ఈ యొక్క విశ్వంలో ఉంటుంది. అంటే ఈ యొక్క చంద్రగ్రహణం మన దేశంలో కనిపించదు. అలాగే ఈ యొక్క చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి నియమాలు ఏమీ కూడా పాటించాల్సినటువంటి అవసరం లేదు. జ్ఞానం లేనటువంటి వారు కొంతమంది మనల్ని భయభ్రాంతులకి గురి చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు చంద్రగ్రహణం, ఈ రాశికి దోషం ఉంది, ఈ నక్షత్రానికి దోషం ఉంది, ఈ శాపం ఉంది, ఈ పరిహారం చేయండి అనేటటువంటి భయభ్రాంతులకు కూడా గురి చేస్తూ ఉంటారు. ఈ గ్రహణం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి వారు ఎవ్వరికీ కూడా ఎటువంటి నష్టము కష్టము రానే రాదు. అది ఏ నక్షత్రమైనా ఏ రాశి అయినా సరే. కానీ ఇక్కడ పౌర్ణమి, పాల్గొన పౌర్ణమి, ఈ యొక్క పౌర్ణమి రోజున విశ్వంలో ఎక్కడో ఒక చోట అనగా ఈ యొక్క పాక్షిక చంద్రగ్రహణం ఐరోపా దేశంలో ఇంగ్లాండ్, ఐర్లాండ్, జపాన్, అలాగే రష్యా తూర్పు భాగంలో ఈ యొక్క గ్రహణం కనబడుతుంది. మన దేశంలో కనబడదు. మన దేశంలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ యొక్క గ్రహణాలు సంభవించేటప్పుడు విశ్వంలో అనంతమైనటువంటి శక్తి ప్రసరించేటటువంటి అవకాశం ఉంటుంది ఈ భూమిపైకి. దీనిని మనము ఆధ్యాత్మికంగా ఉపయోగించుకోవచ్చు. అంటే ఎవరైనా ధ్యానము, జపము, అలాగే భక్తి సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక వ్యవహారాలు చేసేటటువంటి వారందరికీ కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో పాల్గొన పౌర్ణమి రోజున, అంటే భారతదేశ కాలమానం ప్రకారము గ్రహణము సోమవారం నాడు ఉదయం 10:24 నుండి మధ్యాహ్నం 3:01 వరకు ఈ గ్రహణం ఉండేటటువంటి సమయం మన దేశంలో ఉండదు. మరొక చోట ఎక్కడో వేరే దేశంలో వేరే ఖండాలలో ఉంది. కానీ ఈ సమయం ఎందుకు చెప్తున్నానంటే ఈ సమయంలో కొంతమంది సాధన చేసినటువంటి వారు, ఉపాసన చేసినటువంటి వారు, అనుష్ఠానం చేసేటటువంటి వారు ఈ గ్రహణ కాలంలో ప్రత్యేకంగా ధ్యానం చేయాలి, జపం చేయాలి, హోమం చేయాలి, ప్రత్యేకమైనటువంటి దేవత ఉపాసన చేయాలనుకునేటటువంటి వారి కోసం మాత్రమే ఈ యొక్క సమయం తెలియజేయబడుతుంది. కానీ దీనికి ఏ విధమైన పట్టింపులు లేనే లేవు. కొంతమంది అడుగుతుంటారు, గర్భిణీ స్త్రీలు ఏమైనా నియమాలు పాటించాలా, లేదా ముసలి వాళ్ళు ఏమైనా నియమాలు పాటించాలని. ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మీకు అవకాశం ఉంది అంటే ఆ సమయంలో ఆ రోజున మీరు భగవత్నామ స్మరణ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ వృత్తి వ్యాపారాది వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా నిర్వహించుకోవచ్చు.
దీనికోసం ఏ విధమైనటువంటి భయము బాధ పడవలసినటువంటి అవసరము లేదు. అపోహలు చెప్పేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని మూర్ఖులుగా భావించి వారిని మన్నించి వదిలేయండి. దీనికోసం వాదన చేసుకుంటే వారి మూర్ఖత్వం మరింత పెరుగుతుందే కానీ వారు ఇటువంటి జ్ఞాన సంబంధ వ్యవహారాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉండదు. ఇక్కడ ఈ యొక్క పాల్గొన పౌర్ణమి అంటే ఆదివారం నాడు ఉదయం 9:55 నుండి, అంటే 24వ తారీఖు ఆదివారం నాడు 9:55 నుండి 25వ తారీఖు సోమవారం నాడు 12:30 వరకు ఈ యొక్క పూర్ణిమ, పాల్గొన పూర్ణిమ. అంటే కొంతమంది పూర్ణిమను రాత్రికి ఉంది కదా అని రాత్రికి చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది సూర్యోదయానికి పూర్ణిమ లేదు కదా సోమవారం చేస్తారు కొంతమంది. మీరు ఆదివారం చేసినా సోమవారం చేసినా సరే భక్తితో చేయండి, శ్రద్ధతో చేయండి. మీరు చేసేటటువంటి పూజ, జపం, సాధన, ఉపాసన, అనుష్ఠానం, హోమం ఏదైనా సరే మీ గృహంలో అభిషేకం చేసినా సరే భక్తితో నమ్మకంతో చేయండి. తద్వారా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ యొక్క పాల్గొన పూర్ణిమను తాంత్రిక పూర్ణిమ అంటాము. వైష్ణవ తత్సంబంధమైనటువంటి వారు ఆ యొక్క పాల్గొన పూర్ణిమను చైతన్య మహాప్రభు జయంతిగా కూడా నిర్వహించుకుంటారు. ఇస్కాన్ అలాగే హరే కృష్ణ హరే రామ చారిటబుల్ ట్రస్ట్ మఠం సంబంధించినటువంటి వారు. ఆ రోజున మహోన్నతమైన పర్వదినం. ఆ రోజున కేవలం మన గృహంలో నారీకేల దీపారాధన చేయండి. అలాగే కాలచక్ర దీప పూజ చేయండి. కాలసర్ప దోషాలను పోగొట్టుకోవడానికి, సర్పదోషాలను పోగొట్టుకోవడానికి, నాగ సంబంధమైనటువంటి దోషాలను అంటే మన జన్మవశాత్తు లగ్నవశాత్తు ఏవైనా వాటి వల్ల మనం ఏమైనా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే ఈ యొక్క పౌర్ణమి రోజున గృహంలో ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ యొక్క మట్టి ప్రమిదలో కొద్దిగా కుంకుమ వేసి ఈ యొక్క మధ్యవేలితో శ్రీం శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రాసి కుంకుమలో దానిపైన మరొక కుంకుమ మరొక మట్టి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో కూడా కాస్త కుంకుమ వేసి ఆ యొక్క కుంకుమ పైన హ్రీం అని రాసి ఆ పైన ఎండు కొబ్బరి ఉంచి కొబ్బరిలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ శుద్ధమైనటువంటి నూనెను ఆ యొక్క ఎండు కొబ్బరిలో వేసి రెండు ఒత్తులను వేసి సన్నని ఒత్తులను వెలిగించి ఆ యొక్క దీపాన్ని శక్తి స్వరూపంగా భావించి పంచోపచార పూజలు ఆ యొక్క గంధానికి ప్రమిదలకు కూడా గంధం, పుష్పాలు, అలాగే అగరబత్తి ధూపం, మరొక ఆవు నెయ్యి దీపం, ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా పెట్టి అక్కడ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం జపం చేయండి.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఈ మంత్రము 5 మాలలు జపం చేయండి. ఈ గ్రహణ సమయం ప్రారంభం నుంచి ముగింపు వరకు మీకు ఉండేటటువంటి అవకాశాన్ని బట్టి. అలాగే అదే సమయంలో కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్రం జపం చేయొచ్చు. కమలాత్మిక అమ్మవారి మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః. ఆ సమయంలో హోమం కూడా చేయొచ్చు. అవకాశం ఉంటే ఇంట్లో అగ్నిహోత్రం ద్వారా లఘు హోమం కూడా చేసుకోండి. మరింత అవకాశం ఉంటే మీరు ఇంతకు ముందు ఏ మంత్రం అయితే మీరు జపం చేసి ఉన్నారో లక్ష్మీ గణపతి మంత్రం, అలాగే శైవ, శాక్తేయ, వైష్ణవ తత్సంబంధమైనటువంటి మహామంత్రాలు ఏవైతే ఉన్నాయో అన్ని మంత్రాలను కూడా ఆ రోజున ఒక్కొక్క మాల మననం చేయండి. కొంతమంది ప్రత్యేకంగా దశమహావిద్యా మహామంత్రము, అలాగే భైరవులకి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అష్టభైరవ, మహాభైరవ, రుద్రభైరవ, మార్తాండ భైరవ, ఈ యొక్క కాలభైరవ మంత్రం కూడా జపం చేస్తున్నారు. మీ అనుకూలతను బట్టి, మీ శక్తిని బట్టి మీరు ఎంత జపం చేస్తే అంత గొప్ప శక్తి చేత ఈ యొక్క జీవితంలో ధర్మబద్ధంగా మనం కోరుకున్నటువంటివన్నీ కూడా దక్కేటటువంటి అవకాశం ఉంటుంది. ధనం, ధాన్యం, స్వర్ణం, ఐశ్వర్యం, రాజయోగం సంప్రాప్తిస్తుంది. ఈ యొక్క జీవితంలో ఎదురవుతున్నటువంటి ఏ విధమైనటువంటి కష్టమైనా సరే అది పోగొట్టుకోవడానికి ఈ యొక్క పాల్గొన పూర్ణిమ రోజున ఈ విధంగా నారీకేళ దీపారాధన చేత సర్వశుభాలు పొందవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గృహంలో ప్రశాంతత చేకూరుతుంది. పిల్లలకు విద్యా సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నతి లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి ప్రతి కార్యము కూడా విజయవంతమవుతుంది. ఈ యొక్క నారికేళ దీపారాధన చేసి మీ యొక్క అభిష్టాన్ని మనసు లోపల ఒక్కసారి తలుచుకొని మీరు ఈ యొక్క మంత్రం జపం చేస్తూ కుంకుమ కలిపిన అక్షతలతో, సింధూరం కలిపిన అక్షతలతో కానీ ఎరుపు రంగు పుష్పాలను కొద్ది కొద్దిగా ఆ యొక్క ఎండు కొబ్బరిని ఉంచినటువంటి ఆ యొక్క ప్లేట్ లోపల వేస్తూ ఈ యొక్క జపం చేయండి. రాత్రికి ఆదివారం నాడు రాత్రి కానీ సోమవారం నాడు రాత్రి కానీ అంతరిక్షాన్ని చూస్తూ మీకు అవకాశం ఉంది అంటే ఆరు బయట, లేదా మీరు ఈ యొక్క అపార్ట్మెంట్స్లో చాలామంది ఉంటారు, పైకి వెళ్ళి చంద్రుని చూస్తూ మీ యొక్క ఇష్ట మంత్రాన్ని జపం చేయండి. అనంతమైనటువంటి శక్తిని అంతరిక్షం నుంచి పొందడానికి ఎంతో అనుకూలమైన గొప్ప పూర్ణిమ పాల్గొన పూర్ణిమ. మరియు చంద్రగ్రహణ సంబంధమైనటువంటి ఆ యొక్క శక్తి కూడా చేకూరుతుంది. కాబట్టి మన లోపల ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య తత్సంబంధమైన దుర్గుణాల యొక్క ప్రభావం తగ్గుతుంది. మన లోపల అనంతమైనటువంటి శక్తి చేత ప్రతి ఒక్కరిలో కూడా మంచిని చూసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా ప్రేమగా పలకరించేటటువంటి గుణం మన లోపల పెరుగుతుంది. ఇది మనము మరింత ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క పౌర్ణమి రోజున మీరు చేసేటటువంటి యొక్క జపం జీవితానికి అలాగే మనం అనుకున్నటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా అతి శీఘ్రంగా నెరవేరుస్తుంది. మీ అందరికీ కూడా పాల్గొన పూర్ణిమ శుభాకాంక్షలు. అలాగే మీ అందరికీ కూడా శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత మీ యొక్క అభీష్టాలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటూ శుభం భవతు.